కలిగింది వాళ్ళు ఇస్తారు కదా, ఇచ్చింది అక్కడ బంగారం కొన్ని అక్కడ డబ్బులు ఇస్తే దాంతో ఎక్కింటారు పైకి.
ఆహా, ఆ బంగారంతో పగోడా తయారు చేస్తారా?
చేస్తారు.
ఓహో.
ఎవరో ఇచ్చిందన్ని చేస్తారు. మళ్ళీ పౌర్ణమి రోజు అన్ని చేసి ఇస్తారు.
అంటే ఇప్పుడు మనం ఏం దానం చేసిన డబ్బులు దానం చేసిన దాంతో బంగారం కొనుగోలు పెట్టి పైకి పంపిస్తారా?
అది కూడా
ఆ పగోడాకి కావాల్సిన బంగారం మొత్తం మనం ఇక్కడ దానం చేస్తాం కదా, ఆ దానం చేసిన దాంతో వాళ్ళు బంగారం కొని ఆ బంగారాన్ని పగోడాకి అప్లై చేస్తారు అన్నమాట. దాని పేరు ఎన్నో వారం ఇది?
ఇది శుక్రవారం.
శుక్రవారం. మా ఆదివారం ఎక్కడ ఉందో?
అది ఆ పక్కకు ఉంది.
ఆ పక్కన ఉందా ఆదివారం? నాది ఆదివారం. ఏం చేయాలి చెప్పు అక్కడ?
గ్లాస్ తీసుకో, అతని పైన నీళ్ళేయు. అక్కడ ఎన్నిసార్లు కావాలి అన్నిసార్లు వేసుకో, మొక్కుకొని వేసుకో. మళ్ళీ ఇంకొకసారి వస్తానని చెప్పు.